అందరికీ నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, ఇక నేనైతే పొలం దగ్గరికి వచ్చిన, ఎందుకంటే పొట్ట మసాలా చల్దామని అయితే చూద్దామని అయితే వచ్చినాం వరి దగ్గరికి. చూడండి పొలం అయితే బాగానే ఉంది మాది, మొత్తం మా చుట్టుపక్కల పొలాలు కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే వర్షాలు ఎక్కువ పడడం వలన మొత్తం నీళ్ళు అయితే పోతున్నాయి అన్నమాట. కింది నుంచి అయితే బాగా నీళ్ళు పోతున్నాయి. బాగా నీళ్ళు పోకు మసాలా చల్దామంటే నీళ్ళు ఎక్కువ పోతే మసాలా కూడా పోతుంది కదా, అందుకోసం అయితే చల్లడానికి అర్థమవుతుంది అయితే చూద్దామని అయితే వచ్చినాం. ఇప్పుడైతే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, అందుకోసం అయితే ఒకరోజు ఒకసారి అయితే చూద్దాం అనేసి ఇప్పుడైతే వచ్చిన పొలం కాడికి. నీళ్ళైతే ఎక్కువనే పోతున్నాయి. మసాలా అయితే చల్లితే ఈరోజు అయితే పని చేయదు. మళ్ళీ అయితే వర్షం ఉందని చెప్తున్నారు. రైతులకైతే ఇట్లున్న ఇబ్బందులు చూడండి. ఒక రెండు గంటలు అయితే కనిపించినాయి అనమాట. అందుకోసం అయితే పొలంలోకి దిగి అయితే ఇక మొత్తం అయితే వీకేస్తున్నాం అనమాట. ఇగో రెండు గంటలు అయితే వీకేసినాం. ఎందుకంటే ఇది ఒక్కటే ఉందనుకోండి, ఒకటే ఉంది కదా అని మనం వదిలేసినాం అనుకో, మళ్ళీ అప్పటికైతే బాగా విత్తనమై మొత్తం బాగా మొలుస్తుంది అనమాట. అందుకోసం అయితే ఒక్కటి ఉంది కదా అనేసి ఊకోవద్దు. ఇది చూడండి ఒక రెండు మూడు కనిపిస్తున్నాయి. అక్కడ సైడ్ అయితే మా ఆయన వీకేస్తుండు, నేనైతే ఇక్కడ వీకేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇక చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి గంటలు అయితే. ఇక పొలం నుంచి అయితే వీకేస్తున్నాం. మొత్తం పొలంలో అయితే ఏం గడ్డి లేదన్నమాట. అప్పుడైతే కలిసేసిన కదా, గడ్డి లేదు ఈసారి అయితే. లేనప్పుడు ఏడా ఒకటి కనిపించినా అది మొత్తం తీసేస్తేనే మంచిగా నీట్గా ఉంటుంది కదా అనిపిస్తుంది మనకి ఎవరికైనా. ఎక్కువ గడ్డి ఉంటే ఏం చేయలేము, తక్కువ ఉన్నప్పుడు అయితే మందు కొట్టచ్చు. కానీ ఈసారి అయితే మందు కొట్టలేము. ప్రతి సంవత్సరం కంపల్సరీ గడ్డి మందు కొట్టేవాళ్ళం. ఈ సంవత్సరం ఏంటంటే బడ్స్ లేవు కదా, కోళ్ళు కూడా రాలేవు కాబట్టి నాకు కొంచెం ఇక వీలైంది కాబట్టి మొత్తం అయితే కలిసేసిన. గడ్డి ఏం లేదు, కాకపోతే ఒక రెండు మూడు గంటలు కనిపిస్తే ఇప్పుడైతే వీకేసినాం. ఓకేనా ఫ్రెండ్స్? మసాలా వెళ్ళడం అయితే క్యాన్సిల్ ఈరోజు, ఎందుకంటే మస్తు వాటర్ ఉన్నాయి ఫుల్గా, అందుకోసం అయితే మసాలా వెళ్ళడం లేదు. ఇక చూడండి నీళ్ళైతే చూపిస్తా. పొలం లేదు, మడికి నిండుగా ఉన్నాయి నీళ్ళు అన్నమాట ఒడ్డుకు. అందుకోసం అయితే చల్లరాదు కదా, అందుకోసం అయితే చల్లడం బంద్ చేసినాం. ఇక చూడండి మొత్తం పొలం అయితే బాగానే ఉన్నాయి, అన్ని పొలాలు అయితే. చూడండి మా చుట్టుపక్కల ఎలా ఉన్నాయో. పూల చెట్లు అయితే పెట్టినాయి కదా ఫ్రెండ్స్, పూల చెట్లు పెట్టినా అని చెప్పినా ఇప్పుడైతే బతుకమ్మ పండుగ వస్తుంది కదా, చెట్లు అయితే పెడితే మొత్తం చెట్లన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఎందుకంటే అవి తట్టుకోలేవు కదా, ఎక్కువ నీళ్ళు వస్తే తట్టుకోకుండా మొత్తం అయితే చచ్చిపోయినాయి, మొత్తం అయితే మురిగిపోయినాయి అన్నట్టు. బంతిపూల చెట్లు అయితే ఒక్కటి కూడా లేవు, మొత్తం అయితే ఖరాబ్ అయిపోయినాయి. ఇగో చూడండి మా పొలాలు అయితే ఎంత బాగున్నాయి. పొలాలు బాగానే ఉన్నాయి కానీ ఏమైనా పూల చెట్లు పెడితే మాత్రం ఒక్కటి కూడా దక్కలేదన్నమాట, అన్నీ చనిపోయినాయి. ఏం చేస్తే మీద తెచ్చుకోవాలి, కంపల్సరీ కొనుక్కొచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే మక్క చేనులో పెడదామంటే అక్కడనేమో మందు స్ప్రే చేస్తాం కదా, గడ్డి మందు, అక్కడ ఉండే కదా అనేసి చెట్లు అయితే దక్కాయి కదా అనేసి ఇక్కడ పొలం మొట్టలో పెట్టిన, ఇక్కడ కూడా చనిపోయినాయి అన్నీ. ఇంత వర్షం పడుతుందని ఎక్స్పెక్ట్ చేయడం కదా, మస్తు వర్షం పడ్డది, అందుకోసం అయితే చెట్లన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూడండి మా పొలం అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.